Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు ఆఫ్టర్నూన్ రొటీన్ అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అండ్ మార్నింగ్ రొటీన్ ఆల్రెడీ మీరు కిందటి వ్లాగ్లో చూసారు కదా, సో ఇది ఆఫ్టర్నూన్ నుంచి అనమాట. సో మరి వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ అబ్బా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకా అన్నయ్య వచ్చాడని చెప్పాను కదా కిందటి వ్లాగ్లోనే. సో ఆల్రెడీ మార్నింగ్ రొటీన్ కిందటి వ్లాగ్లో షేర్ చేశాను. ఇన్ కేస్ కొత్త వాళ్ళు ఎవరైనా చూడకపోతే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్ కూడా చూడండి అబ్బా, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఆ వీడియోకి కూడా. సో అది ఇంక ఇక్కడ ఇంక ఇక్కడైతే ఆఫ్టర్నూన్ నుంచి అని చెప్పాను కదా. సో ఇంక ఇవాళ అన్నయ్య వచ్చాడు అనేసి స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. అంటే మేమైతే ఏమి ప్లాన్ చేసుకోలేదు, ఎందుకంటే లాస్ట్ వీక్ తిన్నాం కదా, సో ఈ వీక్ అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు. బట్ అన్నయ్య వచ్చాడు కదా, అందుకనేసి అన్నయ్య కోసం స్పెషల్గా ఇక్కడైతే మటన్ దమ్ చేస్తున్నాను. ఎంతైనా మన పుట్టింటి వాళ్ళు వస్తే ఈ మాత్రం ఉండాలి. అది ఇక మన పుట్టింటి నుంచి ఎవరన్నా వచ్చారనుకోండి, అది తెలియని ఒక ధైర్యం అయితే వస్తుంది మనకి. అండ్ చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతాము. అది మన అన్న అవనివ్వండి, చెల్లి, తమ్ముడు ఎవరైనా సరే, ఎవరైనా ఒక్కళ్ళు వచ్చినా చాలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా మన పేరెంట్స్ వస్తే ఇక అసలు మన ఆనందానికి హద్దులే ఉండవన్నమాట. ఇంకా అప్పుడు అది ఇంకా ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. సో అది ఇంక అట్లా అన్నయ్య చెప్పాను కదా కిందటి వ్లాగ్లోనే పిల్లల్ని చూడాలనిపించి ఇంకా వచ్చాడు అని చెప్పేసి. సో అది ఇంక ఇక్కడైతే ఫస్ట్ ధనియాల పొడి అయిపోయిందండి ఇంట్లో, ఇంక అందుకనేసి ధనియాల పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ తర్వాత బిర్యానీ కోసం అనేసి రైస్ కూడా నానబెట్టుకున్నాను. ఇక్కడైతే ఇక మటన్ మ్యారినేట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక ముప్పావు కేజీ వరకు ఉంటుంది మటన్ అయితే. సో ఇంకా మటన్లో కొంచెం పసుపు అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారము, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక త్రీ స్పూన్స్ వరకు కర్డ్ అయితే వేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసి ఇంక ఇట్లాగా బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక వన్ అవర్ పాటు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే, టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట.
సో ఇంకా మటన్ అయితే మ్యారినేట్ అవుతూ ఉందబ్బా. అండ్ రైస్ కూడా వాష్ చేసి పెట్టేశాను. అండ్ కొంచెం రైస్ కూడా వాష్ చేశాను, నార్మల్ రైస్ కూడా. ఏమైనా కర్డ్ రైస్లోకి అట్లా తింటే తినొచ్చులే అన్నట్లు. సో అది అవి కొంచెం మ్యారినేట్ అయిన తర్వాత అండ్ రైస్ కూడా నానిన తర్వాత వెళ్ళి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఏంటో ఇవాళ కొంచెం ఏదోలా ఉందన్నమాట, పడుకుందామా అన్నట్లు అనిపిస్తుంది. ఏంటో ఇవాళ ఇట్లా ఉంది నాకు, మ్యాక్సిమం ఇట్లా అయితే ఏముండదు, కానీ వాళ్ళు ఏంటో చల్లగా ఉండేసరికి వాతావరణము పడుకుందాములే, తిన్నాం కదా పడుకుందాము అన్నట్లు అనిపిస్తుంది. కానీ మా అన్నయ్య ఏమో వెళ్ళాలంట, వెళ్ళిపోతాను మళ్ళీ నాకు పని ఉంది అని చెప్పేసి అంటున్నాడు. సో త్రీకి అట్లా వెళ్ళిపోతాను అంటున్నాడు, టూ థర్టీకి అట్లాగా. మళ్ళీ షాపింగ్ కూడా ఉందంట.
సో ఇంక అందుకని మరి ఫాస్ట్గా చెయ్యాలి కదా, తప్పదు, కూర్చుంటే పని అవ్వదు. సో ఇది మరి ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అసలు ఇవాళ లంచ్కి ఏం ప్లాన్ చేశానంటే కొంచెం మటన్ దమ్ చేసి అండ్ కొంచెం నార్మల్ వైట్ రైస్ అలాగే నార్మల్గా కర్రీ కూడా చేద్దాం అనేసి అనుకున్నా. మటన్ కర్రీ కూడా సపరేట్గా తీసుకొచ్చారు మా వారు, కర్రీకి సపరేట్గా దమ్కి సపరేట్గా తీసుకొచ్చారు. అవసరం లేదు మటన్ దమ్ అయినా నార్మల్గా కర్రీకి పీసెస్ ఎట్లయితే కొట్టించుకుంటామో అలా అయినా సరిపోతుంది. బట్ మా వారు ఏంటంటే నేను దమ్ అని చెప్పేసరికి అట్లా దమ్కి కొట్టించుకున్న అంటే దమ్కి పెద్ద పెద్ద పీసెస్ కొట్టిస్తారు కదా, సో అట్లా కొట్టించారనమాట. అందులోనూ ఇదేమో బాగా కొంచెం ముదురు మటను, కుక్ అవ్వడానికి కూడా చాలా టైం అయితే పట్టింది. లేతదైతే పెద్ద పీసెస్ అయినా మంచిగా త్వరగా కుక్ అయ్యేది, బట్ ముదురు అవ్వడం వల్ల కొంచెం టైం కూడా పట్టింది. అవసరం లేదు, నార్మల్గా కర్రీకి పీసెస్ ఎట్లయితే కొట్టించుకుంటామో అట్లా కొట్టించుకున్నా సరిపోతుంది. సో నేనైతే ప్లాన్ అది అనుకున్నా, కొంచెం మటన్ దమ్ చేసి నార్మల్ వైట్ రైస్ అండ్ కొంచెం కర్రీ కూడా చేద్దాం అనేసి అనుకున్నాను. బట్ అసలు టైం సెట్ అవ్వలేదండి. అసలు నేను స్టార్ట్ చేసేసరికి eleven thirty eleven thirty twelve thirty అట్లా అయితే అయ్యిందనమాట. మ్యారినేట్ చేశాను కదా, స్టార్ట్ చేసేవరకు ట్వెల్వ్ థర్టీ అట్లా అయితే అయ్యింది. కొంచెం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర లేట్ అయిందనమాట. సో సండే కదా, సో స్లోగా చేసేవరకు ఇంకా అట్లా కొంచెం లేట్ అయింది. సో అందులోనూ కిందటి వ్లాగ్లో చూసినట్లయితే గారెలకి పప్పు రుబ్బడం కదా, అక్కడ ఇంకా అట్లా కొంచెం టైము సెట్ అవ్వలేదనమాట. ఇంకా అందుకనేసి ఇంకా కర్రీ అట్లా అయితే ఏం చేయలేదు. రైస్ అయితే కొంచెం కుక్ చేశాను కానీ ఇంకా మార్నింగ్ చికెన్ ఉందిలే, ఇంకా బిర్యానీ అట్లాగా ఇక అట్లా సరిపెట్టేశాను అనమాట. సో యాక్చువల్గా ప్లాన్ అయితే అదనమాట, బట్ ఇంకా ఇట్లా చేయాల్సి వచ్చింది. అన్నయ్య ఏమో ఇక నేను వెళ్తాను నాకు పని ఉందని చెప్పేసి అంటున్నాడు, మళ్ళీ లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా నేను కూడా ఇక అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను అనమాట. ఇంక ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కుక్కర్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. మంచిగా గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా అట్లా ఫ్రై చేసుకుని కొన్ని ఆనియన్స్ అయితే తీసుకున్నాను. లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్గా వేద్దాం అనేసి. ఇంకా అదే ఆనియన్స్లో నేను మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే వేసేసాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ లిడ్కి గ్యాస్ కట్ ఉంటుంది కదా అది తీసేసి ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ అట్లా అయితే కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. అంటే మటన్లోంచి కొంచెం వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ కొంచెం ఇంకిపోయేంత వరకు. ఆ తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసి అప్పుడు గ్యాస్కెట్ మళ్ళీ పెట్టేసి ఒక అంటే మనం తీసుకున్న మటన్ని బట్టండి, లేత మటన్ అనుకోండి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే సరిపోద్ది అనమాట. అట్లా కాదు కొంచెం ముదురుది అనుకోండి ఒక ఎయిట్ నైన్ విజిల్స్ అయినా పెట్టుకోవాలి. నేను తీసుకున్న మటన్ కొంచెం ముదురుగానే ఉంది, సో నేనైతే ఒక ఎయిట్ నైన్ విజిల్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా అయితే కుక్ చేసుకోవాలన్నమాట మనం మటన్ని. ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా దమ్ పెట్టుకుంటాం కాబట్టి ఆ దమ్ వల్ల ఆ ట్వంటీ పర్సెంట్ అయితే కుక్ అవుతుంది. సో అది ఇక్కడైతే నేను ఒక ఎయిట్ నైన్ విజిల్స్ పెట్టుకున్నాను. అండ్ ఇంకా పక్కన ఏంటి అంటే రైస్ కోసం కూడా వాటర్ పెట్టేసుకొని ఇంకా అందులో హోల్ స్పైసెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. అంటే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసాను. ఆ తర్వాత ఆయిల్, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి వాటర్ బాగా మరిగిన తర్వాత అప్పుడు రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే ఇక్కడ మనం వాటర్ క్వాంటిటీ ఎట్లా తీసుకోవాలి అంటే ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ చొప్పున వాటర్ అయితే తీసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ తీసుకున్నాం అనుకోండి రైస్ అయితే మనకి కుక్ అవుతుంది. సో వాటర్ ఇంకా ఎక్కువ ఉండడం వల్ల మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మోస్ట్లీ వాటర్లోనే ఉండిపోతాయి అన్నమాట. సో అందుకే ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ చొప్పున వాటర్ తీసుకుంటే మనకి రైస్ కూడా మంచిగా ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా కుక్ అవుతుంది. సో బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనమాట. సో ఫ్లేవర్స్ కూడా రైస్కి అయితే మంచిగా పడతాయి. సో తెలియక కొంతమంది రైస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అప్పుడు ఏంటంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్లోనే ఎక్కువ శాతం ఉండిపోతాయి అనమాట, రైస్కి అంతగా పట్టవు. సో ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ చొప్పున వాటర్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇంకా అక్కడ నేనైతే అట్లా వాటర్ తీసుకొని ఇంకా స్పైసెస్ అన్నీ కూడా వేసేసి ఇక్కడ రైస్ని అయితే కుక్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకా ఇటు పక్కన అయితే ఒకసారి మటన్ కుక్ అయిందా లేదా అనేసి చెక్ చేసుకుంటున్నాను. ఇంక ఏ దమ్ అయినా అంటే ఏ దమ్ బిర్యానీ అయినా కూడా సేమ్ ప్రాసెస్ అండి. పన్నీర్ అయినా, చికెన్ అయినా, ఇంకా ప్రాన్స్ అయినా, అలాగే ఇంకా మష్రూమ్ అయినా, సో ఇట్లా ఏ దమ్ అయినా సరే సేమ్ ప్రాసెస్. కాకపోతే మటన్ కాబట్టి ఇక్కడ మనం విజిల్స్ పెట్టుకున్నాము. నార్మల్గా చికెన్కి, ప్రాన్స్కి, అలాగే పన్నీర్కి, మష్రూమ్కి ఇట్లాంటి వాటికైతే అట్లా విజిల్స్ ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మటన్ కుక్ కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఇట్లా విజిల్స్ అయితే పెట్టుకున్నాం. కానీ వాటన్నిటికీ విజిల్స్ ఏమీ అవసరం లేదనమాట. నార్మల్గా కుక్ చేసుకున్నా సరిపోతుంది. సో అది ఎక్కడైనా సరే మనం కుక్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. సో మోస్ట్లీ కుక్కర్లో చేసుకోవడమే చాలా వరకు బెటర్ అని చెప్తాను నేనైతే మటన్ దమ్. సో అది ఇంక ఇక్కడైతే నాకు పీస్ మంచిగా ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయింది. కుక్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. చూడండి నాకు కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, సో వాటర్ కూడా కొంచెం థిక్ అవ్వడానికి అన్నట్లు నేను మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను అనమాట. ఆన్ చేసుకొని కొంచెం ఆ వాటర్ క్వాంటిటీని కొంచెం గ్రేవీ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే వేసాను అనమాట. సో అది మరీ వాటరీగా అనిపిస్తే కొంచెం సేపు అట్లాగా కుక్ చేసుకోండి, కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ మంచిగా అయ్యేంత వరకు. సో అది ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడ రైస్ కూడా మంచిగా ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా కుక్ అయింది. కుక్ అయిన తర్వాత ఇంకా వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసుకొని ఇదిగోండి ఇట్లా లేయర్స్ లేయర్స్గా అయితే వేసుకున్నాను అనమాట. నేను ముప్పావు కేజీ మటన్కి ముప్పావు కేజీ వరకు రైస్ అయితే తీసుకున్నాను. సో అది సేమ్ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు, లేదంటే ముప్పావు కేజీకి ఒక హాఫ్ కేజీ చొప్పున అట్లా కూడా తీసుకోవచ్చు అనమాట. రైస్ పీసెస్ ఎక్కువ ఉంటే మనకి ఏంటంటే గ్రేవీ ఎక్కువ మంచిగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మటన్ తక్కువ క్వాంటిటీలో అండ్ రైస్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మనకి గ్రేవీ అంత మంచిగా సరిపోదు. సో ఈక్వల్ క్వాంటిటీలో అయినా తీసుకోండి, లేదంటే రైస్ కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు అనమాట. సో అది అట్లా రైస్ అయితే లేయర్స్ లేయర్స్గా వేసేసి ఇంకా ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం నెయ్యి వేసాను. అండ్ ఫుడ్ కలర్ ఏమో కొంచెం పసుపులో పాలు యాడ్ చేసేసి వేసాను అనమాట. అండ్ ఫైనల్గా కొంచెం గరం మసాలా కూడా వేసేసి ఇంకా అట్లాగా చూసారు కదా లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఆ విజిల్ తీసేసి అట్లా గ్లాస్ అయితే పెట్టాను దమ్ పెట్టుకోవడానికి. అండ్ ఫ్లేమ్ అయితే సిమ్లోనే ఉంచేసేసి ఒక టెన్ మినిట్స్ అట్లా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి మటన్ దమ్ అయితే రెడీ అవుతుంది. సో ఇంకా నేనైతే అక్కడ దమ్ పెట్టేసేసి ఇంకా పక్కన ఇంక ఇప్పుడైనా కొన్ని గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసి పెట్టేసుకుంటే ఒక పని అవుతుంది. మళ్ళీ తింటాం కదా, తిన్న తర్వాత మళ్ళీ కొన్ని వస్తాయి అనమాట. ఇంక అప్పుడు షింక్ మొత్తం నిండిపోతుంది, చిరాకేస్తుంది. సో అందుకనేసి ఇంక అట్లాగా కొంచెమే లేనిది కొంచెమే లేనిది ఉంది, దమ్ అయ్యేలోపు వాష్ చేసుకోవచ్చు కదా. సో ఇంక అందుకనేసి ఇంక అట్లా వాష్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. అండ్ నాకైతే కౌంటర్ టాప్ మీద వాటర్ ఉంటే భలే చిరాకు నిజంగా. ఇంక అందుకని నేను క్లీన్ చేసిన వెంటనే అసలు మోస్ట్లీ కౌంటర్ టాప్ మీద వాటర్ ఉంచను అనమాట. ఎప్పటికప్పుడు వైప్తో అయితే వైప్ చేసేసుకుంటాను అనమాట. నాకు ఎందుకో తెలియదండి, వాటర్ ఉంటే మాత్రం భలే చిరాకేస్తుంది కౌంటర్ టాప్ మీద. సో ఇంకా అందుకే గిన్నెలన్నీ వాష్ చేసేసి ఇంకా అవన్నీ కూడా బయట ఉంటుంది అనమాట స్టాండ్. మా అత్తయ్య ఏంటంటే షింక్ దగ్గర వాష్ చేయరు, మా అత్తయ్య వాష్ చేస్తారని చెప్పాను కదా గిన్నెలు. తను బయట గిన్నెలన్నీ కూడా బయట వేసేసుకొని బయట ట్యాప్ దగ్గర అయితే వాష్ చేస్తారు. సో ఇంక అట్లా స్టాండ్ కూడా బయటే ఉంటుంది అనమాట. నేనైతే మాత్రం ఇక్కడ షింక్ దగ్గరే వాష్ చేస్తాను. సో అది ఇంకా అట్లా గిన్నెలన్నీ వాష్ చేసేసి బయట స్టాండ్లో అయితే పెట్టేసి ఇంకొకసారి కౌంటర్ టాప్ అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ అయితే కొంచెం రైతా కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్స్ట్రా మళ్ళీ గ్రేవీ అట్లయితే ఏమీ చేయట్లేదు. ఆ కర్రీలో అంటే దమ్లో ఉన్న గ్రేవీయే మంచిగా సరిపోతుంది. సో ఇంకా కొంచెం రైతా చేస్తే ఇంకా సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అట్లా కొంచెం రైతా అయితే చేస్తున్నాను. దానిమ్మకాయ గింజలు, అలాగే కొంచెం ఆనియన్ పీసెస్ వేసేసి, ఇంకా కొంచెం కొత్తిమీర, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసి ఇంకా అట్లా రైతా చేస్తున్నాను. యాక్చువల్గా బూందీ రైతా చేద్దాం అనేసి అనుకున్నాను, బూందీ కూడా ఉన్నాయి, అయినా ఎందుకులే మళ్ళీ అనేసి ఇంకా అప్పటికేంటంటే దానిమ్మకాయ ఒలిచేసాను అనమాట. ఒలిచిన తర్వాత గుర్తొచ్చింది, సర్లే ఒలిచాను కదా అన్నట్లు. ఇంకా అంటే తినొచ్చు అవి కాదనట్లేదు, బట్ ఇంకెందుకులే ఫస్ట్ ఇదే అనుకున్నాను కదా అని చెప్పేసేసి ఇంక మళ్ళీ అట్లా దానిమ్మకాయ గింజలు వేసేసి అట్లా కొంచెం రైతా కూడా చేశాను. అండ్ ఇంకా ఇదిగోండి మన మటన్ దమ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మంచిగా చూడండి పొడి పొడిలాడుతూ, అండ్ గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. మా అన్నయ్యకి కూడా చాలా బాగా నచ్చింది. సో అది ఇంకా అట్లా కొంచెం బాక్స్లో ఎందుకు వేస్తున్నానంటే వాస్విక్ అండి, వాస్విక్ అసలు సండే సండే కూడా ఇక వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాడు. అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి, మా ఊరే అని చెప్పాను కదా, జస్ట్ వన్ మినిట్ అనమాట వాళ్ళ ఇంటికి మా ఇంటికి డిస్టెన్స్ అయితే, అంటే టైం టైం వన్ మినిట్లో అయితే వెళ్ళిపోతాము. సో ఇంకా వాడేంటంటే ఇక అత్త వాళ్ళ ఇంటికి అత్త వాళ్ళ ఇంటికి అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతున్నాడు. ఇంకా అందుకే ఇక వాడు కొంచెము అండ్ ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి ఉంటాడు కదా, సో ఇంక ఇద్దరు కూడా కొంచెం అట్లా తింటారులే అని చెప్పేసేసి ఇంకా అట్లా కొంచెం బాక్స్లో వేసేసి పంపిస్తున్నాను అనమాట.
మా షన్నుగాడు కూడా వెళ్తాడు.
సో అది వెళ్తాడు ఖచ్చితంగా, మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఖచ్చితంగా వెళ్తారనమాట మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. కానీ వీడేంటంటే ఎక్కువసేపు ఉండడు. వీడేంటంటే రోడ్డు దగ్గరే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. సో ఇంకా మళ్ళీ రోడ్డు మీదకి పరిగెత్తడం అట్లా ఇట్లా చేస్తాడేమో అనేసి వీడిని ఎక్కువ ఉంచమన్నమాట. వాస్విక్ అయితే వాడికి మంచిగా ఆడుకుంటాడు కదా అనేసి ఇంకా వాడే ఉంటాడు. సో అది ఇంక ఇదిగోండి ఇక్కడైతే మంచిగా ప్లేట్లో సర్వ్ చేసేసాను.
మా లేడు, మా లేడే, అక్కడ లేడు. మా ఆడ బయట తక్కున్నాడు పో. మా తక్కువ.
ఇంక ఇక్కడ భోజనం చేద్దాంలే అన్నట్లు కొంచెం హాల్ మెస్సీగా ఉంది, అందుకనేసి ఒకసారి మాప్ పెట్టేస్తున్నాను. ఇంక మా అన్నయ్యను షన్విక్ ఏమో దాగుడు మూతల ఆట ఉంటుంది కదా, హైడ్ అండ్ సీక్, అదైతే ఆడుకుంటున్నారు అనమాట వాళ్ళిద్దరూ ఈ గ్యాప్లో.
మా బిర్యానీగా మీది మీదేంటిది? ఇక్కడ మా బిర్యానీ
మాది చికెన్ అను చన్నమ్మా, మా చికెన్ అను.
చికెనా మీది? మరి మటన్.
పెరుగు చట్నీ అన్న ఉందా లేదా? దానిమ్మ గింజలు
ఫ్యాన్ స్పీడ్ తగ్గించు కొంచెం, ఆరిపోతుంది.
మా నీకేం వేసాను? బిర్యానీ వేసానా? ఉట్టాను వేసి చికెన్ వేసానా? బిర్యానీ అట్లా కొద్దిగా తిను, మామయ్య తింటున్నాడు.
బాగుంది.
ఇంక ఇక్కడైతే అన్నయ్యకి అలాగే ఇంకా మా వారికి షన్విక్ అయితే సర్వ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇందాకేమో తమ్నేల్ కోసం అనేసి అట్లా ప్లేట్లోకి సర్వ్ చేసేయాలండి. తమ్నేల్ కూడా మరి మంచిగా పెట్టాలి కదా, అందుకనేసి. ఇంకా కొంచెం సేపు ఉన్న తర్వాత ఇల్లు అంటే హాల్ మాపెట్టిన తర్వాత అప్పుడైతే ఇంక వీళ్ళకి సర్వ్ చేసేసి పెట్టేశాను. ఇంకా షన్నుగడేమో బిర్యానీ వద్దన్నాడు, నార్మల్ రైస్ కూడా కుక్ చేశానని చెప్పాను కదా. సో మార్నింగ్ కొంచెం చికెన్ కర్రీ కూడా ఉంది, వాడు నాకు చికెనే కావాలంటే ఇంకా వాడికేమో కొంచెం వైట్ రైస్ వేసి చికెన్ వేసి ఇంకా అట్లాగా పెట్టాను అనమాట. అండ్ నేను కూడా పెద్దగా అయితే ఏమీ తినలేదులేండి, జస్ట్ కొంచెమే తిన్నాను. మటన్ అంతగా తిన్నాను చెప్పాను కదా, బట్ కొంచెం అట్లా టేస్ట్ లాగా కొంచెం తిన్నాను అనమాట, ఒక మూడు నాలుగు ముద్దలు అంతే. నేను కూడా వైట్ రైస్ అయినా చికెన్ కర్రీతోనే తిన్నాను. సో అది ఇంకా వీళ్ళైతే ఇక్కడ తినేస్తున్నారు.
చికెనే నచ్చిందా? మటన్ బాగుందే, లేతదైతే త్వరగా కుక్ అయిద్ది, ఈజీగా ఉండిద్ది.
ఉట్టి నిమ్మకాయ తింటున్నాడు వీడు.
వాడు ఉట్టి నిమ్మకాయ ఉట్టి ఉల్లిపాయ అయ్యే. సో అదబ్బా, మేమైతే అట్లా తినేసాము. ఇంకా అన్నయ్యను మా వారైతే షాపింగ్కి వెళ్ళారనమాట. చెప్పాను కదా షాపింగ్ కూడా వెళ్ళాలంట అని. యాక్చువల్గా వెళ్ళేటప్పుడు వెళ్తాడేమో అనుకున్నాను. మా పిల్లలు బయట ఆడుతున్నారు, గోలనమాట. వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తాడేమో అనేసి అనుకున్నాను. కాకపోతే వెళ్ళి మళ్ళీ వస్తానులే, ఇక ఏముందిలే కాసేపేగా అని చెప్పేసి ఇక అట్లా షాపింగ్కి అయితే వెళ్ళారనమాట. నిన్న ఈవినింగ్ కూడా వెళ్ళారు, నిన్నే వచ్చాడని చెప్పాను కదా అన్నయ్య. సో నిన్న ఈవినింగ్ కూడా వెళ్ళారు. బట్ నిన్న అంతగా నచ్చలేదంట. తీసుకున్నారులే కానీ ఒక రెండో ఏమో, బట్ ఇంకా మంచిగా కావాలి అని చెప్పేసి మళ్ళీ ఇవాళ కూడా వెళ్ళారనమాట. సో అది నాకేమో బాగా నిద్ర వస్తుంది. ఇంకా వాళ్ళైతే షాపింగ్కి వెళ్ళారు కదా, నాకేమో నిద్ర వస్తుంది. కాసేపు పడుకుందామంటేనేమో పిల్లలు అసలు మామూలు గోల కాదు. మా అత్తయ్య ఒక్కలే హ్యాండిల్ చేయలేకపోతున్నారనమాట. వాటర్ దగ్గరికి వెళ్ళడం, మట్టి దగ్గరికి వెళ్ళడం. అసలే వింటర్ కదా, ఊరికే వాటర్ దగ్గరికి వెళ్తే దగ్గరికి వెళ్తే మళ్ళీ కోల్డ్ అవుతుంది. అసలే కొంచెం కోల్డ్ ఉంది. సో ఇంక అందుకనేసి వాళ్ళకి నిద్ర కూడా ఏమీ పోవట్లేదు. ఇక బయటికి వెళ్ళి ఇక వాళ్ళ దగ్గరే కాసేపు వాళ్ళు ఆడుకుంటా ఉంటారు కదా, సో ఇంకా వాళ్ళకి వాళ్ళని చూస్తూ ఉండాలన్నమాట ఇంకా. సో ఇది మరి ఇంకా నీకెందుకు ఆ నెయిల్ కట్ ఇట్రా ఇటీ, నేను nail nails cut nails cut చేసుకుంటా ఇటీ.
ఇది గోల్ కట్. నేను తీసే నేను తీసుకున్నా.
ఎందుకమ్మా ఇటీ నెయిల్స్ కట్ చేసుకుంటా నేను, నెయిల్స్ పెరిగినాయి ఇటీ వాళ్ళు నానా
నాకు కోసుకుంటా.
అదుగో ఇటీ.
అది గోల్టీ.
అసలు ఎక్కడెక్కడ పై పైన పెట్టినాయి అన్ని ఎట్లా తీస్తావు అబ్బాయి నువ్వు? వెళ్ళి హోంవర్క్ దీపా, హోంవర్క్ రాసావా?
దీనికి రక్తం అయితే దీనికి కూడా రక్తం అయితే.
ఇచ్చుడు
ఓయ్, ఎందుకు ఇటు తెచ్చారు? పడతావాడా?
హోంవర్క్ రాసావా?
ఎలా
హోంవర్క్ దీపా,
నేను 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 స్నాక్స్ తిన్నాక హోంవర్క్ రాస్తా.
నువ్వు ఇప్పుడే హోంవర్క్ రాయి, ఇప్పుడు పడుకోలేదు, హోంవర్క్ రాయవు, మళ్ళీ నైట్ హోంవర్క్ అంటే నిద్రపోతావు త్వరగా.
కాదు, నేను నిజంగానే స్నాక్స్ తిన్నాక.
ఇవాళ నేను స్నాక్స్ ఏం చేయట్లా.
దోసకాయలు వండుతాను నేను చాకు.
సో ఇంక అట్లా బయట పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. నేను ఇంకా కొంచెం సేపు అట్లా స్టెప్స్ మీద కూర్చొని చూస్తూ ఉన్నాను. ఇంకా మా అత్తయ్య బయటకు రాగానే నేను ఇంకా లోపలికి వచ్చేసాను. కాసేపు నడుము వాల్చుదామనేసి. ఏమో అండి నాకు ఎందుకో బాగా నిద్ర వచ్చేసింది అనమాట. సర్లే పడుకోపోయినా ఊరికే జస్ట్ అట్లా పడుకుందాంలే అన్నట్లు ఇంకా నేను ఇంట్లోకి వచ్చేసాను. ఇంకా మా అత్తయ్య చూస్తూ ఉన్నారనమాట. ఇంకా తర్వాత అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా అన్నయ్య ఏమో నేను బయలుదేరుతాను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. సర్లే ఇంకా కొంచెం కాఫీ ఇద్దాంలే అన్నట్లు ఇంక ఇక్కడ కాఫీ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్ అట్లయితే ఏమీ చేయట్లేదు. తినేసరికి దగ్గర దగ్గరగా టూ థర్టీ దాటిందనమాట, త్రీ అట్లయితే అయ్యింది. ఇంకా మళ్ళీ ఏమి స్నాక్స్ చెప్పండి, అసలే అందులో బిర్యానీ కొంచెం హెవీగానే ఉంటుంది కదా అనేది ఇంకా స్నాక్స్ అట్లయితే ఏమీ చేయట్లేదు. ఇంకా కొంచెం కాఫీ కలిపేసేసి ఇచ్చేస్తే ఇంకా తాగి బయలుదేరుతాడులే అని చెప్పేసి ఇంకా కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట, బెల్లం కాఫీ. ఏంటో నిన్న ఈవినింగ్ వచ్చాడు, ఇవాళ ఈవినింగ్ వెళ్ళిపోతా వెళ్ళిపోతా అనేసి గోల అనమాట. పని ఉందంటలేండి, ఇంకా అందుకనేసి వెళ్తున్నాడు అనమాట. సో ఇంక అట్లా కాఫీ కలిపేసేసి ఇంకా అందరం తాగేసాము. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయ్యాడు.
వద్దా? రావా?
చిక్కుడుకాయలు వేసానమ్మా, దాంట్లో తెచ్చి నాయన ఆ టిఫిన్లో పెట్టి కవర్లో వేసి.
ఎందులో?
ఇంకా ఇదిగోండి ఇక్కడ కొన్ని వెజిటబుల్స్ అయితే పంపిస్తున్నారనమాట అత్తయ్య నానమ్మ కోసము. అంటే ఇంకా మా అత్తయ్య చెప్పాను కదా మా మేనత్తే అనేసి, ఇంక మా నానమ్మ అంటే మా అత్తయ్యకి ఏమవుతారు అమ్మ. సో ఇంకా మా నానమ్మ కోసం అనేసి ఇంక అట్లా కొన్ని వెజిటబుల్స్, చిక్కుడుకాయలేమో మన చెట్లవే, ఇంకా బీరకాయలేమో తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. సో ఇంకా అట్లా కొన్ని చిక్కుడుకాయలను బీరకాయలు అయితే పంపిస్తున్నాం అనమాట. సో అది ఇక్కడ నుంచి ఎప్పుడు వెళ్ళినా సరే మా నానమ్మ కోసం ఏవో ఒకటి తీసుకెళ్తాము, కూరగాయలు కానీ పచ్చళ్ళు కానీ అట్లాగా. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే అన్నయ్య వెళ్ళిపోతున్నాడు.
సరే బాయ్ మీకు. ఆస్తి పాలెం పాలెం వస్తావా?
వెళ్తావా మాయం టెల్లు
సంక్రాంతి కొత్త అప్పుడు చెబుతా. వాసిక్కు బాయ్.
నోట్లో చేతులది, నేను వెళ్తున్నా.
వస్తావా? సరే అక్క వెళ్ళొస్తా.
వెళ్ళానా?
సరే బావ.
వెళ్తున్నా నేను. ఇటు వస్తావుగా పైకి. సో ఇంకా హదబ్బా మా అన్నయ్య అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంటికి కూడా రీచ్ అయ్యాడంట, చెప్పాడు కాల్ చేసి. అంటే ఎంతో టైం పట్టదులేండి, వన్ అవర్ అంటే రూట్ మంచిగా ఉంటే వన్ అవర్లో ఖచ్చితంగా వెళ్ళిపోతాము. లేదు ఎక్కడైనా ట్రాఫిక్ ఉంది అంటే వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా అయితే పడుతుంది అనమాట. సో ఫైనల్లీ అన్నయ్య వెళ్ళిపోయాడు. నిన్న ఈవినింగ్ వచ్చాడు, ఇవాళ ఈవినింగ్కి వెళ్ళిపోయాడు. రేపు ఏదో ఫంక్షన్ ఉందంట, వెళ్ళాలంట. సో అందుకనేసి వెళ్ళిపోయాడు, ఉండమన్నా ఉండలేదు. సో ఇంకా అది ఇంక ఇప్పుడైతే నైట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి కూడా పెట్టేశాను. మా వాడు పాపం ఇప్పుడు దాకా నాతో తిట్టించుకున్నాడు అనమాట. మా చిన్నోడేమో పడుకున్నాడు, పెద్దోడేమో తిట్టించుకున్నాడు. అస్సలు డే టైం అండి బాబు, నిద్రపోమంటే అస్సలు పోలేదు. ఇప్పుడేమో అన్నం పెడుతుంటే ఊరికే కళ్ళు అట్లా మూస్తున్నాడు అనమాట. అయితే నువ్వు డే టైం హోంవర్క్ రాయమంటే అస్సలు రాయలేదు రాయలేదు, ఇప్పుడేమో నిద్రపోతున్నావు, ఇంకెప్పుడు రాస్తావు అని చెప్పేసి తిడుతున్నాను. తీరా బుక్స్ ఓపెన్ చేస్తే ఇవాళ హోంవర్క్ లేదనమాట. నేనేమో నిన్న చెక్ చేయలేదు, ఎందుకంటే నిన్న హాఫ్ డేనే కదా. సో నార్మల్గా అయితే డైలీ రాగానే చూస్తాను, బట్ ఏముందిలే ఇంకా రేపు హాలిడేనే కదా, సో రేపన్నా చూ చూడొచ్చులే అన్నట్లు నేను ఇంకా నిన్న చూడలేదనమాట. సో తీరా ఇప్పుడు చూస్తే హోంవర్క్ ఏమో ఏమీ లేదు. ఇప్పుడు వరకు ఏమో పాపం తిట్టించుకున్నాడు అనమాట నాతో. సో అది సో ఇంకా వాడికి కూడా నిద్ర వచ్చేసింది ఆల్మోస్ట్. డే టైం అస్సలు పడుకోరండి, రేత్రి మా నైట్ మాత్రం ఇక అన్నం పెట్టేటప్పుడు అట్లా కళ్ళు మూసేస్తారనమాట. సో ఇంకేం చేస్తాం, డే టైం ఏమో ఇంకా హాలిడే కదా ఆడుకోవాలని వాళ్ళకి అనిపిస్తుంది. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.